ఇట్లా ఇవ్వట్లేదే, అయినా ఎందుకు వెళ్తున్నారు అక్కడికి?
అవును. అవును. హ్మ్.
అంటే ఆ వంక చెప్పుకుని మనం చేస్తున్నాం.
అవును.
భారతదేశంలో ఎక్కడైనా ఇట్లా 99 పైసలకి ఇచ్చారు, ఇంక్లూడింగ్ ఉత్తరప్రదేశ్.
హ్మ్. అవును.
అది పరమ దరిద్రంగా ఉండేది కదా ఇదివరకు, అసలు ఎవడూ వెళ్ళేవాడు కాదు కదా, ఓ రౌడీయిజం అరాచకాలతో సాగే రాష్ట్రం కదా అది.
హ్మ్. అవును. హ్మ్.
యోగి ఆదిత్యనాథ్ వచ్చాక దాన్ని సరి చేశాడు కదా, ల్యాండ్ ఆర్డర్ అయ్యి సెటరేట్ చేసి ఇప్పుడు ఇండస్ట్రీస్ వచ్చినాయి.
హ్మ్.
ఎవరికన్నా ఇట్లా 99 పైసలకి ల్యాండ్ ఇచ్చారు అక్కడ?
హ్మ్.
రియల్ ఎస్టేట్ వాడికి ఇచ్చాడు అసలు?
హ్మ్.
లేకపోతే ఇట్లా ప్రధాన నగరాల్లో ఉన్నటువంటి బస్ స్టాండ్లు ఇట్లాంటివి రాసి ఇచ్చేసారా?
హ్మ్. అంటే
వెంటాడతారు, వేటాడతారు అక్కడ.
భూములు ఇవ్వడం ఒకటే కాదు, మళ్ళీ వాటికి ప్రోత్సాహకాలు కూడా ప్రభుత్వమే ఇవ్వడం. ఒక 50-60% మళ్ళీ ఆ నిర్మాణానికి సంబంధించి.
నిజంగా ఇవాళ ఏంటంటే ధనవంతుడు బాగా రికమెండేషన్ ఉన్నోడు అదృష్టవంతుడండి.
హ్మ్. అంతే, ధనవంతుడు ఇంకా ధనవంతుడే అవుతాడేమో ఇప్పుడు.
మహా అదృష్టవంతుడు ఇప్పుడు ఇక్కడైతే వీళ్ళ దగ్గర వీళ్ళతో ఉండాలి, ఓ రకంగా దాన్ని ఏమంటారు, గుడ్ లుక్స్లో ఉండాలి.
హ్మ్. అదే. అదే. బాబు గారి పుణ్యం అదంతా. హ్మ్.
వీళ్ళ గుడ్ లుక్స్లో ఉంటే వాడికి 10 పైసలు అవసరం లేకుండా ఇట్లా భూమి ఇచ్చేసేసి, ఇప్పుడు ఆ భూమి తీసుకున్నాక ఇప్పుడు నాకే ఇచ్చారనుకోండి అట్టగా ఒక 50 ఎకరాలు, నేనేం చేస్తాను, ఇదే రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరో ఒకరితో మాట్లాడేసి అరే నాయన డెవలప్మెంట్ తీసుకోండి అంట.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మనకి ఊళ్ళల్లో ఏం జరుగుతుందండి, అదే వైజాగ్లో ఎన్ని భూములు, ఇప్పుడు అతని మీద నా మధ్యన కేసు పెట్టారు ఎవరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ మీద.
హ్మ్. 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 హ్మ్.
ఏంటది?